బేతంచెర్ల టౌన్లో బేతంచెర్ల టౌన్లో దాదాపుగా ఇసుక ఇప్పటికే బిల్డింగ్ కార్మికులు పనులు లేక దాదాపుగా వేరే జిల్లాలకు వెళ్ళిపోతున్నారు. అవసరమైతే వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళిపోతున్నారు. హైదరాబాదు, తెలంగాణలో విపరీతంగా మన నుండి వలస వెళ్ళిపోయి బతుకుతున్న కార్మికులకు ఇప్పుడు ఉసుకని ఎవరు చేయకూడదు, ఒక్కరే చేయాలా అనేది సూత్రం కరెక్ట్ కాదు. ఎవరైనా బేతంచెర్లలో ఉండేవాళ్ళు, డబ్బులు ఉండేవాళ్ళు పని చేసుకోవచ్చు, దాన్ని పెట్టుకోవచ్చు. లేదంటే నీ కాడ ఉండబడిన ఉసుకని నీ కాడికి పార్టీని రప్పించుకోగలిగితే బాగుంటుంది, రప్పించుకో, మనమేం దానికి అభ్యంతరం కాదు. ఆ ఉసుకకు నియంత్రణ పెట్టకుండా అట్ట అనుకున్నప్పుడు నువ్వు వ్యాపారం ఒక్కనే చేయాల్సింది వస్తుంది. బేతంచెర్లలో ఒక్కడే వ్యాపారం చేయాలనుకుంటే అన్ని సిమెంట్ అంగళ్ళని ఎత్తేసి, లేదు అని అంటే ఈ స్టీల్ అంగళ్ళని ఎత్తేసి మొత్తం వీటినల్లా ఎత్తేస్తే ఒక్కరికే ఇచ్చేస్తే దానికి అట్ట ఏమన్నా మనకు మున్సిపాలిటీకి పర్మిషన్ ఇచ్చినారా అనేది మా అభిప్రాయము. దాని మీద కూడా వివరణ ఇస్తే బాగుంటుంది.
వాళ్ళది కూడా ఆ నామ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి తెప్పించుకొని వాళ్ళతో కూడా మాట్లాడి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఉన్నారు దీనికి దీనికి సంబంధించింది, వాళ్ళతో కూడా మాట్లాడి దీనికి ఏం గైడ్లైన్స్ ఉన్నాయో తెప్పించుకొని వాళ్ళు కూడా ఫిలప్ ఇచ్చుకొని ఏర్పాటు చేస్తారు.